World twenty చూద్దాం. అమెరికా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన బిగ్ బిగ్ వన్ బ్యూటిఫుల్ బిల్లుపై అధ్యక్షుడు ట్రంప్ సంతకం చేశారు. దీంతో ఈ బిల్లు చట్టరూపం దాల్చింది. రిపబ్లికన్ సభ్యులు, అధికారులు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్న వేళ ఈ బిల్లుపై ఆయన సంతకం చేశారు. పన్నుల్లో కోత, వ్యయ నియంత్రణల కోసం ఈ బిల్లును తీసుకొచ్చారు. మరోవైపు బిగ్ బ్యూటిఫుల్ బిల్లును ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నారు. ఈ బిల్లుపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సంతకం చేసిన తర్వాత మస్క్ ఎక్స్లో కొత్త పార్టీపై ఓ పోల్కు తెరతీశాడు. అమెరికా ప్రజలు రెండు పార్టీల నుంచి స్వాతంత్రం కోరుకుంటున్నారా అంటూ ఎక్స్లో పోస్ట్ పెట్టారు. మనం అమెరికా పార్టీని స్థాపించాలంటూ పోల్ పెట్టాడు మస్క్. అమెరికాలో రెండు వందల నలభై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. అధ్యక్షుడు Trump, first lady Melania Trump White House బాల్కనీలో ఉండగా ఇటీవల ఇరాన్లోని అణు స్థావరాలపై గర్జించిన రెండు బీ టూ బాంబర్స్ విన్యాసాలు చేశాయి. మరోవైపు వాషింగ్టన్ డీసీలో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా భారీ ఎత్తున బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. అమెరికాను టెక్సాస్లో ఆకస్మిక వరదలు భారీ విధ్వంసం సృష్టించాయి. టెక్సాస్లో కురిసిన వర్షాలు, వరదలతో తీవ్ర నష్టం జరిగింది. ఇళ్లు ధ్వంసమయ్యాయి, వాహనాలు కొట్టుకుపోయాయి, కొండ చర్యలు విరిగిపడ్డాయి. అటు టెక్సాస్లో భారీ వరదల వల్ల ఇరవై మూడు మంది బాలికలు గల్లంతయ్యారు. ఆకస్మిక వరదల వల్ల పదమూడు మంది మరణించారు. బాలికల ఆచూకీ తెలియజేయాలని సోషల్ మీడియాలో తల్లిదండ్రులు బాలికల ఫోటోలు షేర్ చేశారు. ప్రధాని మోదీ విదేశీ పర్యటన కొనసాగుతోంది. ట్రినిడాడ్ అండ్ టొబాగోలో పర్యటన ముగించుకున్న మోదీ అక్కడి నుంచి అర్జెంటీనాకు చేరుకున్నారు. అర్జెంటీనాలోని ఎజీజా అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకున్న ప్రధాని మోదీకి ఘన స్వాగతం లభించింది. అర్జెంటీనా రిపబ్లికన్ అధ్యక్షులు జేవియర్ మిలే ఆహ్వానం మేరకు ప్రధాని మోదీ అర్జెంటీనాలో పర్యటిస్తున్నారు. తనకు మరో నలభై ఏళ్లు జీవించాలని ఆశగా ఉందన్నారు టిబెట్ బౌద్ధ మత గురువు దలైలామా. రేపు దలైలామా తొంభైవ పుట్టినరోజు వేడుకలను నిర్వహించబోతున్నారు అధికారులు. ఈ మేరకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. పుట్టినరోజు వేడుకల సందర్భంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేయడం ప్రాధాన్యం ఏర్పడింది. Most wanted terrorist Jaish-e Mohammed ముఠా అధినేత మసూద్ అజర్, లష్కరే తోయిబా చీఫ్ హఫీజ్ సయీద్లు పాకిస్తాన్లో స్వేచ్ఛగా తిరుగుతున్నారని భారత్ ఎన్నిసార్లు చెబుతున్నా ఇస్లామాబాద్ మాత్రం దాన్ని అంగీకరించట్లేదు. ఇప్పుడు ఆ దేశ మాజీ మంత్రి పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ అధినేత బిలావల్ భుట్టో కూడా మరోసారి అసత్యాలు వల్లెవేస్తున్నారు. మసూద్ ఎక్కడున్నాడో తమకు తెలియదని చెప్తున్నారు. అతడు పాక్లో ఎక్కడున్నాడో భారత్ చెబితే సంతోషంగా అరెస్ట్ చేస్తామని వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. ప్రపంచ టెక్ దిగ్గజ సంస్థల్లో ఒకటైన మైక్రోసాఫ్ట్ పాకిస్తాన్లో తన కార్యకలాపాలు మూసివేసింది. దాదాపు ఇరవై ఐదేళ్ల పాటు అక్కడ సేవలు అందించిన ఈ టెక్ దిగ్గజం తాజాగా బై బై చెప్పింది. ఈ విషయాన్ని అధికారికంగా వెల్లడించినప్పటికీ ఆ సంస్థ పాక్ సీఈఓ ప్రకటనతో ఈ విషయం బయటకొచ్చింది. దాదాపు వేలాది మందికి మైక్రోసాఫ్ట్ లేఆఫ్లు ప్రకటిస్తున్న సమయంలో ఈ కీలక పరిణామం చోటు చేసుకుంది.
బ్రెజిల్లో ఇవాళ నుంచి బ్రిక్స్ సమావేశాలు జరగబోతున్నాయి. బ్రెజిల్, రష్యా, భారత్, చైనా, దక్షిణాఫ్రికాలతో ఏర్పడిన ఈ కూటమిలో Egypt, Ethiopia, Iran, Saudi Arabia, యుఏఈలు ఆ తర్వాత చేరాయి. ఈ సమావేశాలకు భారత ప్రధాని మోదీ హాజరు కాబోతున్నారు. జపాన్ను జల ప్రళయం జోస్యం భయపెడుతోంది. జపాన్ బాబా వాంగా పేరుతో ప్రసిద్ధురాలైన రియో తత్సుకి జోస్యం ప్రకారం ఇవాళ జపాన్ను సునామీ ముంచెత్తబోతోంది. The future ఐసా పేరుతో ఆమె రాసిన పుస్తకంలో ఈ మేరకు హెచ్చరించారు. దీంతో ఇవాళ నిజంగానే సునామీ వస్తుందా, మెగా సునామీ విరుచుకుపడబోతుందా అంటూ ప్రపంచవ్యాప్తంగా చాలా మంది ఊపిరి బిగబట్టి మరీ ఎదురు చూస్తున్నారు. ఇవి బులెటిన్ డీటెయిల్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్ ten TV.